హల్లెలూయా. రాజు పంపించాడు, రే ఎలీషాను చంపేయండి, నేను వేసే పన్నాగాలన్నీ వాళ్ళ రాజుకు చెప్తున్నాడు, చంపేయండి అని చెప్పేసి కొన్ని వందల మంది సైనికులను పంపిస్తాడు. ఎలీషా దగ్గర ఒక అసిస్టెంట్ ఉంటాడు, చిన్నోడు. వాడు పెందల కడలేసి తలుపులు తీయగానే చుట్టూ రథాలు తిరుగుతుంటాయి, సైనికులు తిరుగుతుంటారు. పరిగెత్తుకుంటూ వస్తాడు ఎలీషా దగ్గరికి. అయ్యా అయ్యా లే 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 లే, ఏంట్రా ఏమైంది? అసలు మన ఊరు చుట్టూ సైనికులు తిరుగుతున్నారు రథాలతో, నీకేమన్నా కనపడుతుందో ఒకసారి బయటికి రా. బయటకు వస్తే తిరుగుతుంటాయి. అరు పిచ్చోడా, వాళ్ళని చూసి దడుచుకుంటున్నావా? దేవా, ఈడింకా పిల్లోడయ్యా, ఆత్మీయ నేత్రాలతో చూడటం వీడికి ఇంకా రాలా, ఒక్కసారి ఆత్మీయ నేత్రాలు తెరువయ్యా అని అంటాడు ఎలీషా. ఆ మాట అనంగానే వీడి కళ్ళు తెరుచుకుంటే, కళ్ళు తెరుచుకోగానే ఎలీషా చుట్టూ అగ్ని రథాలు తిరుగుతుంటాయి. దేవునికి స్తోత్రం. ఏసై చెబుతాడే 12 సేనా వ్యూహాల కంటే ఎక్కువ మంది దేవదూతలు వస్తారని, వాళ్ళు తిరుగుతుంటారు. నీకు విషయం తెలుసా? నీ చుట్టూ దేవదూతలు తిరుగుతున్నారు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్పండి, ఎవరు తిరుగుతున్నారు నీ చుట్టూ తెలుసా? ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటి. కలిసి పాడదాం, చప్పట్లు కొడుతూ.
నా మార్గములన్నిటిలో
నీవే ఆశ్రయ,
మైనందున,
ఓ నీవే ఆశ్రయ
నీవే ఆశ్రయమైనందున,
కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింప నందునా ఇదిగో మస్తుతుల
చేసినందున సింహాసనం నివసింపచేసినందున
నన్ను నివసింపజేసి ఇదిగో మస్తుతుల కృపామయుడా. ఏ అపాయము, ఏ అపాయము మన గుడారాలకు రానియకుండా సమీపించకుండా చేసే దేవుడు.
నా గుడారం సమీపించనీయక, ఏ అపాయము నా గుడారం సమీపించనీయక,
నా గుడారము సమీపించ నా మార్గములన్నిటిలో, నా మార్గములన్నిటి
మార్గములన్నిటిలో
నీవే ఆశ్రయ.
ఆశ్రయమైనందున,
స్తోత్రం.
నీవే ఆశ్రయమైనందున, నందున కృపామయుడా, నీలో నా కృపామయుడా.
కృపామయుడా నీలోనా. హల్లెలూయా. మన మార్గాలలో ఆయన మనకు ఆయన ఆశ్రయమై ఉంటాడు, నడిపిస్తాడు. ప్రతిదీ ఆయనకి తెలుసు. భవిష్యత్తు జరగబోయేది కూడా ఆయనకి తెలుసు. మన ప్రయాణాల్లో ఆయన తోడుగా ఉంటాడు, మన మార్గాల్లో తోడుగా ఉంటాడు. ఏ అపాయము మన గుడారం మీదకి రాకుండా కాపాడతాడు. ఆయన శక్తిని నువ్వు గుర్తెరిగితే. దేవునికి స్తోత్రం. ఎలీషా చెప్తున్నాడు, నాయన ఎందుకు భయపడుతున్నావు? నీ ఆత్మీయ నేత్రాలు దేవాది దేవుడు తెరుస్తాడు చూడంటే, తెరవగానే చుట్టూ అగ్ని రథాలతో దేవదూతలు తిరుగుతుంటారు ఎలీషా చుట్టూ. వామ్మో, తాకను కూడా తాకలేరు ఆయన్ని. నీ చుట్టూ కూడా ఆ విధమైనటువంటి దేవదూతల ఆ యొక్క నీ చుట్టూ తిరిగే విధానం ఉంది. నీ చుట్టూ దేవదూతలు తిరుగుతున్నాయి. ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఎవరుండి కాపాడుతున్నారంట? దేవదూతలు ఉండి కాపాడుతున్నారు. దేవునికి స్తోత్రం. నీ కోసం దేవదూతలను పెట్టాడు ఆయన. ఎంత శక్తిమంతుడో గ్రహించు. నీ కోసం దేవదూతలను పెట్టాడు. ఇదంతా చెప్పాక యోబు ఏమంటున్నాడు చూడండి. ఇప్పుడు మీరు కూడా అలా అనాలా? ఇది ఈ మాటలు చూపించి నేను ముగిస్తాను. యోబు ఏమంటున్నాడు చూడండి. ఈ మాటలన్నీ దేవుడు చెప్పాక 42వ అధ్యాయం తీయండి, యోబు గ్రంథం 42వ అధ్యాయం. అప్పుడు యోబు యెహోవాతో ఎలాగో ప్రత్యుత్తరం ఇచ్చెను, అయ్యా నువ్వు సమస్త క్రియలు బాబా, ఇప్పుడు దాకా నేను అనుకోలేదు ప్రభువా, నువ్వన్ని క్రియలు చేస్తావని అనుకోలా.
సమస్త క్రియలను చేయగలవనియు.
నా బ్రతుకు ఇంతే అనుకున్నా, నా జీవితం ఇంతే అనుకున్నా. కానీ ఇప్పుడు అర్థమైంది ప్రభువా, నువ్వెంత శక్తిమంతుడు, నాకు చూపించావు నా ఆత్మీయ నేత్రాలకి. ఈ సర్వ సృష్టిని నడిపిస్తున్న శక్తిమంతుడు నువ్వు. నీ ముందు నాకున్న ఎంత ప్రభువా. నువ్వు కొన్ని క్రియలు చేయలేవు అనుకున్నాను, కానీ నువ్వు సమస్తమును చేయగలిగినటువంటి సమర్థుడవు. దేవునికి స్తోత్రం. నువ్వు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కాదు. జ్ఞానం లేని మాటల చేత నేను మాట్లాడానయ్యా. నాలో ఉన్న ఆత్మ జ్ఞానం లేని ఆత్మ, జ్ఞానం లేని ఆత్మతో నేను మాట్లాడాను. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడో? నా ఆత్మ నన్నే మోసం చేశాడు. నా ఆత్మ నన్నే మోసం చేశాడు. అయ్యా నన్ను క్షమించయ్యా. అలాగున వివేచన లేని వాడనైన నేను ఏమియు ఎరగక నా బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడానయ్యా. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకించయ్యా. ఒక సంగతి నిన్ను అడుగుతానయ్యా, నాకు తెలియజెప్పు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను విన్నాను, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నానయ్యా. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నాడు ఇక యోబు.
నీ శక్తి ఎరక్క నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడానయ్యా, పశ్చాత్తాపడుతున్నాను, నన్ను కాపాడయ్యా, నన్ను రక్షించాయ్యా. అప్పుడు చూడండి 12వ వచనం చదవండి.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికముగా ఆశీర్వదించెను.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1000,000.
6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను.
అంతేనా?
మరియు అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి.
పిల్లలు ఇంకా నాకు పుడతారా అనుకున్నాడు. యోబుకు శక్తినిచ్చాడు, యోబు భార్యకు శక్తినిచ్చాడు. ఆ వయస్సులో కూడా పిల్లల్ని కనటానికి దేవుడు శక్తినిచ్చాడు. మరలా 10 మంది పిల్లల్ని కన్నారు. దేవునికి స్తోత్రం. అతనికి ఆరోగ్యం వచ్చింది, నెమ్మది వచ్చింది, ఆశీర్వాదాలు వచ్చినాయి. ఎప్పుడు పశ్చాత్తాపడ్డాడు, అయ్యా నీ శక్తిని నేను గుర్తెరక్క ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. ఒకవేళ మీలో సౌలు ఆత్మగాని ఉంటే యేసునామంలో పోవునుగాక. అంటే చెబుదాం ఆమేన్. దావీదు ఆత్మ కలిగి ఉండండి. దావీదు ఆత్మ నా మీదకి రావాలని ప్రార్థన చేయండి. దావీదు అల్ప విశ్వాసంతో అసలు మాట్లాడు. నా దేవుని శక్తి ముందు నేను ఉన్నా పోయినా పర్వాలా. షడ్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండంలో పడేస్తంటే మా దేవుడు అగ్నిగుండంలో దేవుని చూస్తున్నారు వీళ్ళు. మనుషులందరూ ఏమో మమ్మల్ని పడేస్తారేమో అగ్నిగుండంలోనైనా ఆ బొమ్మకు నమస్కారం చేస్తంటే షడ్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో యేసయ్యను చూశారు. అగ్నిలో పడేసిన మమ్మల్ని కాపాడటానికి అక్కడ యేసయ్య ఉన్నాడు. నువ్వేం చేస్తావు రాజా? ఒకవేళ కాపాడకపోయినా మా దేవునికే మేము విశ్వాసం నమ్మకం కలిగి ఉంటాం, కానీ మేము కుడికి ఎడమకి తొలగం. తీసుకెళ్ళి పడేశారు. అయినా కూడా దేవుడు ఎంతమంది కనపడ్డారంట అక్కడ రాజుకి? ముగ్గురిని ఎత్తే నలుగురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఆత్మీయ నేత్రాలతో చూడండి. నీ పక్కనే యేసయ్య ఉంటాడు, దేవదూతలు ఉంటారు, నిన్ను కాపాడుతూ ఉంటారు. కాబట్టి యేసయ్య మీద విశ్వాసం ఉంచి ముందుకెళ్ళు. కుడికి ఎడమకి తొలగక నమ్మకంతో యేసయ్యకి ప్రార్థన చేసుకో, యేసయ్యతో సహవాసం చేయి. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి, నిదానంగా జరుగుతాయి, స్టెప్ బై స్టెప్ జరుగుతాయి, క్రమక్రమంగా జరుగుతాయి. అసలు నువ్వు ఎలా ఎత్తుకెళ్తావు? నిన్ను చూసిన వాళ్ళు నోరు కొట్టుకుంటారు, అవ్వా ఏంది ఎంత ఎత్తుకు ఎదిగిపోయారు ఇలా. ఒకే ఒక్కటి, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయన గొప్ప శక్తిమంతుడని నమ్ము, ఆత్మీయ నేత్రాలతో చూడు, ఆయనతో సహవాసం చేయి, గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు.